హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు రుణమాఫీపై అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే రుణమాఫీ అయితే ఎటువంటి అప్డేట్ లేదు. సో తాజాగా వచ్చేసి భట్టి విక్రమార్క గారు మరియు ముఖ్యమంత్రి గారు అయితే రుణమాఫీ అయితే కొత్త కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో ఈ 2 లక్షల రూపాయలు వచ్చేసి సో ఏ తేదీలోపు తీసుకున్న వారికి అయితే చేస్తారని అయితే ఆ జీవోలో పేర్కొన్నారు. ఇంకా జీవోలో వచ్చేసి కొన్ని కొత్త పాయింట్లు అయితే పేర్కొన్నారు. సో దాని గురించి నేనైతే ఈ వీడియో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. ఇంకా సో రుణమాఫీ వచ్చేసి ఎంతమందికి జరుగుతుంది, అలాగే ఎన్ని అంటే లక్ష రూపాయలు తీసుకున్న వారికి అవుతుందా, 2 లక్షల రూపాయలు తీసుకున్న వారికి అవుతుందా అయితే నేనైతే ఈ వీడియో వచ్చేసి పూర్తి సమాచారం చెప్తాను. ఇంకా ఏ తేదీలోపు జరుగుతుందని అయితే ఈ వీడియో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మరియు మీ తోటి రైతులకు అయితే ఈ వీడియోని షేర్ చేసుకుని సో వాళ్ళకి కూడా తెలుస్తుంది ఇంకా రుణమాఫీ కావాల్సిన ముఖ్య అంశాలు ఏంటి, ఇంకా వాళ్ళకి ఎప్పుడు జరుగుతుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో తెలంగాణ ప్రభుత్వం ఈరోజు కీలక ప్రకటన అయితే చేసింది. సో అదేమిటంటే ఎలక్షన్ల ముందు ఏదైతే 2 లక్షల రుణమాఫీకి హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రుణమాఫీపై అయితే దృష్టి పెట్టింది. సో ఎన్ని లక్షల మందికి ఒకేసారి రుణమాఫీ కాబోతున్నాయని తెలుసా అంటే, సో అలాగే రుణమాఫీ కాబోతున్న రైతులకు ఒక హెచ్చరిక కూడా జారీ చేసింది. సో ఎవరైతే <clears throat> December 9 అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఎవరైతే రుణమాఫీ తీసుకున్నారో సో వాళ్ళకే రుణమాఫీ చేయాలని అయితే ఇందులో అయితే తాజాగా అయితే పేర్కొన్నారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ 9 తర్వాత తీసుకున్న వాళ్ళకైతే క్రాప్ లోన్ తీసుకున్న వారికి అయితే మాఫీ చేయాలని అయితే అనుకున్నారు. ఎవరైతే ముందర డిసెంబర్ 9 ముందు వరకే మాఫీ చేస్తారు, తర్వాత అయితే మాఫీ చేయని అయితే చెప్తున్నారు. సో ఎవరైతే డిసెంబర్ 9 లోపు తీసుకున్న వారికే. సో చూసుకోవచ్చు ఇక్కడ రుణమాఫీ వచ్చేసి కేవలం ఇక్కడ రైతులకైతే ఒకేసారి రుణమాఫీ. సో రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఉమ్మడి ఏపీలో ఎలా అయితే వైఎస్ సర్కార్ అయితే రుణమాఫీ చేస్తుందో ఒకే దఫాలో, సో అలాగే మన రైతుల ఇది మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సో రైతుల తరపున బ్యాంకులకు అయితే గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు అయితే చెల్లించినట్టు తెలుస్తుంది. సో ఎవరైతే 2023 డిసెంబర్ 7న ముందు తీసుకున్న వారికి రుణాలను తీసుకున్న వారికి మాఫీ చేయనట్లే సమాచారం. సో ఇప్పటి వరకు 2 లక్షల రూపాయలు ఉన్న రుణాలు వచ్చేసి ఈ రూపాయలు 28,000 కోట్లు ఉంటాయని అయితే ప్రభుత్వం అయితే అంచనా వేసి చెప్పింది. సో అందులో భాగంగానే <clears throat> మొన్న కోదండరామరెడ్డి గారు కూడా తెలిపారు. సో రుణమాఫీ అయితే ఒకేసారి ఒకే దఫాలో చేయాలని అయితే ప్రస్తావించారు ఆయన కూడా. సో చూసుకోవచ్చు ఇక్కడ కొత్తగా పాయింట్లు. సో 2 లక్షల రుణమాఫీ కోసం బ్యాంకులతో సంప్రదింపులు జరుపుతున్నట్లయితే సీఎం ఇదివరకే చెప్పారు. సో ఈ విషయం కొలిక్కి వస్తే త్వరలోనే రైతు రుణమాఫీ అమలయ్యే అవకాశం ఉంది. సో 2 లక్షల రూపాయల వరకు రుణాలను ఒకేసారి మాఫీ చేయాలా లేదా విడతల వారీగా మాఫీ చేయాలనే విషయంపై అయితే ప్రభుత్వం అయితే ఆ సమాచారం చేస్తున్నట్లయితే తెలుస్తుంది. సో వీళ్ళకి వచ్చేసి విడతల వారీగా అంటే ఒక విడతలో అంటే ఎవరైతే 50,000 తీసుకున్నారో ఫస్ట్ వాళ్ళకి చేసి, నెక్స్ట్ 50 నుంచి లక్ష తీసుకున్న వాళ్ళకి, నెక్స్ట్ లక్ష నుంచి 1,50,000, తర్వాత 1,50,000 నుంచి 2 లక్షలు, అలా విడతల ప్రక్రియలో సో మాఫీ చేయాలని అయితే ప్రత్యేక కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేసినట్లు మనకు తెలుస్తుంది. సో దాని ద్వారా బ్యాంకులకు అయితే రుణమాఫీ డబ్బులు చెల్లించనుంది. ఆ తర్వాత విడతల వారీగా కార్పొరేషన్కు ప్రభుత్వం రుణమాఫీ డబ్బులు తిరిగి చెల్లిస్తుంది. అయితే ఈ విషయంపై ఇప్పటివరకు అయితే అధికారుల నుంచి ఎలాంటి సమాచారం లేదు. త్వరలోనే దీనిపై అయితే స్పష్టత వచ్చే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. సో మన రేవంత్ రెడ్డి గారు కూడా తెలిపారు కొడంగల్లో. సో మార్చ్ 15 వచ్చేసి రైతు రుణమాఫీ మరియు రైతు బంధు గురించి అయితే స్పష్టత ఇచ్చారు. సో రైతు బంధు అయితే 31 అని, రుణమాఫీ అయితే 15 నుంచి అయితే స్టార్ట్ అయితే చేస్తామని. సో చూసుకోవచ్చు ఇక్కడ ఇంకో పాయింట్ అయితే పేర్కొన్నారు. అలాగే రుణమాఫీ కటాఫ్ తేదీపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొంతమంది రైతులకు లక్ష వరకు అయితే రుణమాఫీ జరిగింది. సో వారికి కొత్త రుణాలు కూడా మంజూరయ్యాయి. ఇప్పటి వరకు అమలు చేసి 2 లక్షల రుణమాఫీ వాళ్ళకు కూడా వర్తిస్తుందా లేదా అసలు రుణమాఫీ కాని వారికే వర్తిస్తుందా అనే విషయాలపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. సో త్వరలోనే రైతు రుణమాఫీపై స్పందించిన మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం కూడా ఉందనేది తెలిపారు. సో అందులో భాగంగానే సో రైతు రుణమాఫీ వచ్చేసి సో ఈ మార్చి 15 లేదా మార్చి 20 లోపు అయితే రుణమాఫీ గురించి అయితే ఒక కొత్త సో కార్పొరేషన్ ద్వారా అది సమాచారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకి వచ్చేసి మార్చి 15 వరకు అయితే వెయిట్ చేయగలరు. సో మీరు వచ్చేసి వీడియో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి, మీరైతే ఎంత రుణం తీసుకున్నారు, ఇంకా ఏ బ్యాంకులో తీసుకున్నారు అయితే, ఇంకా మీది ఏ జిల్లా కూడా కామెంట్ చేయండి. సో మీరైతే 50,000 తీసుకుంటే 50,000, లేదా లక్ష తీసుకుంటే లక్ష, లేదా 2 లక్షలు తీసుకుంటే 2 లక్షలు తీసుకున్నాం అని అయితే ఒకసారి వీడియో కింద అయితే కామెంట్ చేయండి. తద్వారా మీ తోటి రైతులకు కూడా తెలుస్తుంది మీరు ఎంత రుణం తీసుకున్నారు. సో మీకు ఇంతవరకు రుణమాఫీ అయిందా కాలేదా అని కూడా ఒక వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అంటే లక్ష లోపు ఉన్న వాళ్ళకి ఒకసారి అయితే మన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది కదా, సో మీకు కూడా అయిందా కాలేదా ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో అందరు తెలుసుకుంటారు సో మీకు ఎంతవరకు రుణమాఫీ అయిందా అని. సో మీకు వచ్చేసి కాస్త వెయిట్ చేయగలరు. ఇంకొక ఇవాళ 2వ తారీఖు కనుక ఇంకొక 15 రోజులు అయితే వెయిట్ చేయగలరు. మీకైతే రుణమాఫీ అయితే కొత్త ప్రక్షాళన చేసి కొత్త డేట్ అయితే ఇవ్వనున్నారు. సో ఆ రోజు నుంచి అయితే రుణమాఫీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే కాబోతుంది. మీరు కాస్త వెయిట్ చేయగలరు. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.